యాభై ఆరేళ్ల గణేశన్ తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలోని పోతాదురుపేట గ్రామంలో ఉంటాడు. స్థానిక ప్రభుత్వ బడిలో గణేశన్ ల్యాబ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. మరో రెండేళ్లలో అతను రిటైర్ కాబోతున్నాడు. జీవితం బాగానే నడుస్తోంది. ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. వారి పేర్లు మోహన్ రాజ్, హరిహరన్. ఇద్దరికి పెళ్లిళ్లయ్యాయి. కొన్నేళ్ల క్రితమే అప్పు చేసి మరీ కొంత భూమిని గ్రామంలోనే కొనుగోలు చేశాడు గణేశన్. అందులోనే రెండంతస్తుల బిల్డింగ్ కట్టాడు. ఇద్దరు కొడుకులకు చెరో అంతస్తును కేటాయించాడు. అయితే ఇద్దరు కొడుకులకి కూడా చదువు అబ్బలేదు. పెద్ద కొడుకు చెన్నైలోని ఓ కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. చిన్న కొడుకేమో మెకానిక్ గా జీవనం సాగిస్తున్నాడు. ఇది గణేశన్ ఫ్యామిలీ చరిత్ర. అయితే గణేశన్ అక్టోబర్ ఇరవై రెండున రాత్రి సమయంలో పాము కాటు కారణంగా చనిపోయాడు. ఆ పాము కరిచినప్పుడు గట్టిగా కేకలేశాడు గణేశన్. ఆ తర్వాత అతని ఇద్దరు కొడుకులు వేగంగా వచ్చి పామును చంపారు. తెల్లారి పాము కాటుతో చనిపోయాడని పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోస్ట్ మార్టం చేయించగా పాము కాటు కారణంగా చనిపోయాడని తేలింది. ఆ తర్వాత అంత్యక్రియలు జరిగాయి. తండ్రి మరణంతో అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. అయితే గణేశన్ చనిపోయిన తర్వాత పోలీసు ఎఫ్ఐఆర్ తో పాటు డెత్ సర్టిఫికెట్ తీసుకుని ఇన్సూరెన్స్ కంపెనీ అధికారులను సంప్రదించారు. గణేశన్ భార్య సుమతి, ఇద్దరు కొడుకులు తన తండ్రి మరణం గురించి చెప్పారు. గణేశన్ పేరు మీద నాలుగు పాలసీలున్నాయి. మొత్తం ఫ్యామిలీ మీద పదకొండు పాలసీలున్నాయి. ఇక టర్మ్ ఇన్సూరెన్స్ కోటి రూపాయల వరకు చేయించారు. ఇతర ఇన్సూరెన్సులు మొత్తం కలుపుకుంటే దాదాపుగా మూడు కోట్ల పాలసీలు తీసుకున్నారు గణేశన్. వీళ్ల ఆస్తులేంటని ఆరా తీశారు. ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులకు వాళ్ల సమాధానాలు విని అనుమానం కలిగింది. అయినా వారం రోజుల్లో చెక్కులు రెడీ చేసి మీ ఇంటికి తీసుకొస్తామని పంపించేశారు. ఆ తర్వాత బీమా కంపెనీ సీనియర్ ప్రతినిధులు తమిళనాడు నార్త్ జోన్ ఐజీ ఆసరా గార్గుకు ఫిర్యాదు చేశారు. డిసెంబర్ ఆరున గుమ్మిడిపూండి డిఎస్పీ జయశ్రీ నేతృత్వంలో గణేశన్ మృతిపై సిట్ ను ఏర్పాటు చేశారు. ముందుగా Ganesan family financial background check చేశారు. గణేశన్కే కాదు, కొడుకులకు కూడా చాలా అప్పులున్నాయని తేలింది. దీంతో గణేష్ కొడుకులు మోహన్ రాజ్, హరిహరన్లను అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించారు పోలీసులు. అప్పుడు అసలు నిజం చెప్పారు. ఇన్సూరెన్స్ డబ్బు కోసం కన్న తండ్రిని చంపిన కర్కోటకులు ఈ మోహన్ రాజ్, హరిహరన్లు. కుటుంబ ఆదాయానికి మించి, అప్పులకు మించి పాలసీలను తండ్రి పేరు మీద తీసుకున్నారు కొడుకులు. గణేష్ అన్న కూడా ఒప్పించారు. నీకు వయసు అయిపోతుంది, పాలసీలు తీసుకుంటే మంచిదని చెప్పారు. ఆయన కొడుకులను నమ్మారు. తాను చనిపోతే కొడుకులకు డబ్బు వస్తుంది, ఆర్థికంగా వాళ్లకు ఉపయోగపడుతుందని సరేనన్నాడు. ఇంకేముంది, మూడు కోట్లకు పాలసీలు తీసుకున్నారు. అయితే తండ్రిని ఎలా చంపాలో వారికి అర్థం కాలేదు. రెండు సార్లు హత్య చేయాలని ప్లాన్ చేశారు. ఓసారి ఇంట్లోనే హత్య చేసి ఉరిగా చూపించాలనుకున్నారు. కానీ వారి వల్ల కాలేదు. రెండోసారి బయటకు తీసుకెళ్లి చంపేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలనుకున్నారు. తీరా మద్యం పేరుతో బయటకు తీసుకెళ్లే సమయంలో ఇద్దరు బంధువులు ఎదురొచ్చారు. వాళ్ళు కూడా తమతో వస్తామనడంతో గణేశన్ వారిని తీసుకెళ్లాడు. ఇంట్లో హత్య చేయటం కుదరదు, తల్లుంటుంది.
పైగా తమ భార్యలకు తెలిసిన అనుమానం వస్తుంది. పిల్లలు కూడా ఉన్నారు, మ్యాటర్ లీక్ అయిపోతుంది, పోలీసులకు దొరికిపోతాం అనుకున్నారు. అయితే చివరకు తమ క్లోజ్ ఫ్రెండ్ బాలాజీ, ప్రశాంత్, దినకరన్, నవీన్ కుమార్లతో మద్యం తాగుతూ ఊగుతూ ఈ విషయం చెప్పారు. మా తండ్రిని చంపేందుకు సాయం చేస్తే మనిషికి ఐదు లక్షలు ఇస్తాము, సాయం చేయాలని అడిగారు. ఆ సన్నాసులు కూడా డబ్బు కోసం సరేనన్నారు. అయితే ఎలా చంపాలో దినకరన్ చెప్పాడు. ఎందుకంటే దినకరన్ కు పాములు పట్టడం తెలుసు, ఇంకా చెప్పాలంటే పాములు ఆడించడం బాగా తెలుసు. పాము కాటేస్తే చంపేద్దాం, అనుమానం రాదు, పోస్ట్ మార్టం లో కూడా మనం దొరకమని చెప్పేశాడు. దీంతో సరేనన్నారు. అడవిలోకి వెళ్లిన దినకరన్ రెండు రోజుల పాటు కష్టపడి ఒక కట్ల పాము తెచ్చాడు. అయితే పాము కోసం అదనంగా లక్ష రూపాయలు అడిగాడు. వాళ్ళు సరేనన్నారు. పామును తీసుకొచ్చారు. అయితే హత్యకు ముందే అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. తన తల్లి వేరే ఊరికి వెళ్లిన సమయం కోసం ఎదురు చూశారు. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన రాత్రి సమయంలో గణేశన్ కాలుపై పాముతో కరిపించారు. ఆ తర్వాత పామును తీసుకుని దినకరన్ వెళ్లిపోయాడు. ఎక్కడే అసలైన ట్విస్ట్. గణేశన్కు ఏమీ కాలేదు. ఉదయమే లేచాడు. కూల్ గా తన పనులు తాను చేసుకున్నాడు. దీంతో అందరూ షాక్ అయ్యారు. అయితే నిద్రలో పాముతో సరిగ్గా కాటు వేయించలేదని అనుకున్నారు. లేదంటే కాలుకు బదులుగా బెడ్కో లేదా మరో చోట కరిపించుంటారులే అనుకున్నారు. పైగా దినకరన్ కూడా మద్యం మత్తులో ఉన్నాడు. ప్లాన్ ఫ్లాప్ అయిందని దినకరన్ తిట్టారు. దీంతో ఆ మరునాడు రాత్రి సమయంలో ఎలాగైనా గణేశన్ను చంపాలని బాగా మద్యం తాగించారు. నాన్ వెజ్ కూడా వండి తండ్రికి తినిపించారు. భోజనం చేయకుండానే మద్యం మత్తు ఎక్కువ కావడంతో గణేష్ నిద్రపోయాడు. ఈసారి మెడ మీద కరిపించాలనుకున్నారు. మొత్తం ఆరుగురు నిందితులు బెడ్ చుట్టూ చేరారు. ఇద్దరు కొడుకులతో పాటు బాలాజీ, ప్రశాంత్, దినకరన్, నవీన్ కుమార్లు గణేశన్ బెడ్ దగ్గర నిలబడ్డారు. దినకరన్ కట్లపాముతో రెండు సార్లు మెడ మీద కాటేయించారు. కానీ గణేశన్కు మెలకువ వచ్చింది. పెద్దగా అరిచాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టే ఇద్దరు కొడుకులు వచ్చి ఆ పామును చంపేశారు. కానీ కొడుకుల ఎదురుగానే నురగల కక్కుతూ బెడ్ మీద చనిపోతుంటే కొడుకులు సినిమా చూసినట్లు చూస్తున్నారు. వారి కోసం ఎంతో కష్టపడి డబ్బు సంపాదించాడు గణేశన్. జీవితాన్ని త్యాగం చేశాడు. తాను రిటైర్ అయ్యాక వచ్చే డబ్బుతో అప్పులు తీరుస్తాను, మీరు హాయిగా ఉండొచ్చని కొడుకులకు చెప్పాడు. కానీ ఈ లోపే ఆ కొడుకులు పాపం చేసేశారు. తమ అప్పులు కూడా తీరాలి, ఇన్సూరెన్స్ డబ్బుతో పాటు సర్కారు నుంచి వచ్చే డబ్బును కూడా కొట్టేయాలి, జీవితంలో సెటిల్ అవ్వచ్చు అనుకున్నారు. ఇక గణేశన్ చనిపోయాడని గుర్తించారు. ఆ తర్వాత పామును చంపేశారు. నిందితులు నలుగురు ఇంటి నుంచి పారిపోయారు. ఆ తర్వాత మెల్లిగా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే చనిపోయారని డాక్టర్లు చెప్పారు. అక్కడ పర్ఫార్మెన్స్ విపరీతంగా ఇచ్చారు కొడుకులు. ఇన్సూరెన్స్ డబ్బులు రావాలి కాబట్టి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోస్ట్ మార్టం లో కూడా ఎలాంటి అనుమానపు విషయాలు తెలియలేదు. చివరకు సిట్ దర్యాప్తుతో కొడుకులే తండ్రి హంతకులని తేలింది. మొత్తం ఆరుగురిని పోలీసులు జైలుకు పంపారు. ఇన్సూరెన్స్ డబ్బులు రాలేదు, పైగా జైలుకు పోయారు. తమ కొడుకులే హంతకులని తెలిసి వారి తల్లి భర్త మరణం గురించి ఆందోళన చెందింది. తీవ్ర దుఃఖంతో ఏడ్చేసింది. ఇక భార్యలకు కూడా భర్తలంటే భయం మొదలైంది. అప్పటి వరకు ఎంతో నటించారు. డబ్బు కోసం ఇంతకు తెగించారా, మా భర్తల హంతకులా అని భార్యలే ఆశ్చర్యపోయారు. షాక్ లోకి వెళ్లారు. పిల్లల్ని కూడా వారి దగ్గరకు పంపించలేదు. అయితే ఇదంతా కూడా సీక్రెట్ గా విచారణ చేసింది సిట్. డిసెంబర్ పంతొమ్మిదో తేదీన పోలీసులు అరెస్టు చేసే వరకు ఈ విషయం ఎవరికీ తెలియదు. వారికి గ్రామంలో మంచి పేరుంది. కానీ ఇలాంటి నరరూప హంతకులని తెలిసి యావత్ గ్రామ ప్రజలు షాక్ అయ్యారు. మరి ఇలాంటి వాళ్ళని మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.